ముఖ్యమంత్రి చంద్రబాబు అసమర్థ కారణంగానే రైతులు ఆత్మహత్యలు జరుగుతున్నాయని వైఎస్ఆర్సీపీ అనంతపురం జిల్లా అధ్యక్షులు అనంత వెంకటరామిరెడ్డి తెలిపారు. సినిమా టికెట్లకు మద్దతు ధర ఇచ్చే ఈ ప్రభుత్వం రైతులు పండించిన పంటకు ఎందుకు ఇవ్వడం లేదని ప్రశ్నించారు. అరటి ధరలు అమాంతం పడిపోవడంతో పంట సాగుకు చేసిన అప్పు తీర్చే మార్గం లేక సింగనమల నియోజకవర్గం పుట్లూరు మండలంలోని ఎల్లుట్ల గ్రామానికి చెందిన అరటి రైతు నాగలింగం గురువారం ఆత్మహత్య చేసుకున్న విషయం తెలిసిందే. అనంతపురం ప్రభుత్వ సర్వే జన ఆసుపత్రిలో పోస్టుమార్టం నిర్వహించి శుక్రవారం ఉదయాన్నే మృతదేహాన్ని స్వగ్రామానికి తరలించారు. వైసీపీ అనంతపురం జిల్లా అధ్యక్షులు అనంత వెంకటరామిరెడ్డి, సింగనమల నియోజకవర్గ సమన్వయకర్త సాకే శైలజనాథ్, వైఎస్ఆర్సీపీ నేతలు ఎల్లుట్ల గ్రామానికి వెళ్లి రైతు నాగలింగం కుటుంబాన్ని ఓదార్చి అంత్యక్రియలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా అనంత వెంకటరామిరెడ్డి ప్రభుత్వ తీరుపై మండిపడ్డారు. రైతు నాగలింగం ఆత్మహత్య రాష్ట్రంలోనే అన్నదాతల దయనీయ పరిస్థితిని ప్రతిబింబిస్తుందని అన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి రైతాంగం అష్టకష్టాలు పడుతుందని తెలిపారు. ఆరుగాలం కష్టపడి పండించిన పంటలకు గిట్టుబాటు ధర లేక నష్టాల పాలై అప్పుల బారి నుంచి బయటకు వచ్చే మార్గం లేక దయనీయ స్థితిలో రైతులు ఆత్మహత్యలకు పాల్పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి రెండు వేల నాలుగు వరకు చంద్రబాబు సీఎంగా ఉన్న సమయంలో జిల్లాలో రైతుల వలసలు, ఆత్మహత్యలు అధికంగా జరిగాయన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చాక మళ్లీ అలాంటి పరిస్థితి వస్తుందని తాము హెచ్చరిస్తూనే ఉన్నామని గుర్తు చేశారు. అనంతపురం జిల్లాను ఆత్మహత్యలకు నిలయంగా మార్చొద్దని ముఖ్యమంత్రి నుంచి ప్రజాప్రతినిధుల వరకు ఎన్నోసార్లు విజ్ఞప్తి చేశామని, అయినా రైతులను ఆదుకునే చర్యలు తీసుకోలేదన్నారు. అరటి రైతు నాగలింగం ఆత్మహత్యకు కూడా ప్రభుత్వం వక్రీకరిస్తుండటం బాధాకరమన్నారు. సినిమా టికెట్లకు మద్దతు ధర ప్రకటించే సీఎం చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్లు రైతు పండించిన పంటలకు మద్దతు ధర ప్రకటించలేరా అని ప్రశ్నించారు. మీ నిర్లక్ష్యం, మీ అసమర్థత, దద్దమ్మ ప్రభుత్వ విధానాల వల్లే రైతులు ఆత్మహత్య చేసుకుంటున్నారు అని ధ్వజమెత్తారు. రైతు నాగలింగం మృతదేహానికి చట్టానికి విరుద్ధంగా పోస్టుమార్టం నిర్వహించి పోలీసు బందోబస్తు మధ్య అంత్యక్రియలు నిర్వహించారని దుయ్యబట్టారు. ఇది ముమ్మాటికి ప్రభుత్వ హత్యేనని తెలిపారు. రైతులెవరూ ఆత్మహత్యలు చేసుకోవద్దని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీ తరపున పోరాటం చేస్తుందని అనంత వెంకటరామిరెడ్డి స్పష్టం చేశారు. చావు పరిష్కార మార్గం కాదని, కుటుంబాలను అనాథలు చేసి వెళ్లిపోవద్దని కోరారు. కూటమి ప్రభుత్వం కళ్లు తెరిపించడానికి ఈ నెల ఎనిమిదవ తేదీన కలెక్టరేట్ లేదా జిల్లా వ్యవసాయ శాఖ కార్యాలయం ఎదుట ఆందోళన చేస్తామని తెలిపారు.
రైతు నాగలింగం కుటుంబానికి న్యాయం చేయాలి. ప్రభుత్వం రైతు నాగలింగం కుటుంబానికి న్యాయం చేయాలని సింగనమల నియోజకవర్గ సమన్వయకర్త శాకే శైలజనాథ్ కోరారు. ఇరవై ఐదు లక్షల రూపాయల పరిహారం అందించాలన్నారు. అరటి పంటలకు ధరలు లేక రైతు ఆత్మహత్య చేసుకుంటే దాన్ని కూడా వక్రీకరిస్తున్నారని మండిపడ్డారు. తన మాట వినకపోతే ఆర్థిక సాయం కూడా అందరూ అంటూ కొందరు బెదిరిస్తున్నారు తమ దృష్టికి వచ్చిందన్నారు. ప్రభుత్వ విధానాల వల్లే రైతులు ఆత్మహత్య చేసుకుంటున్నారని తెలిపారు. కూటమి పాలనలో ఇన్సూరెన్స్ లేదు, ఇన్పుట్ సబ్సిడీ లేదు, అరటి పంటను కొనేవాళ్లు లేరు అని అన్నారు. ప్రభుత్వం కేవలం మాటలకే పరిమితం అవుతుందని దుయ్యబట్టారు. అర్ధరాత్రి పోస్టుమార్టం చేసి పంపడం ఏంటని ప్రశ్నించారు. రైతులు ఎవరూ ఆత్మహత్యలు చేసుకోవద్దని కోరారు. తక్షణం ప్రభుత్వం అరటి పంటను కొనుగోలు చేయాలన్నారు.
ముఖ్యంగా అనంతపురం లాంటి వెనుకబడే కరువు జిల్లాలో కూడా ఈరోజు కూడా మొదటి నుంచి కూడా మేము చెప్తా ఉన్నాం, కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి మరొక మారు నాలుగో మారు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత మారినానని చెప్పుకోండి చంద్రబాబు నాయుడు గారు రైతుల యొక్క దుస్థితి ముఖ్యంగా చూడమని చెప్పి మేము చెప్తున్నాం. పండించిన పంటకు ఆరు కాలం కూడా కష్టపడి పండించిన పంటకు లేకపోతే పండించిన హార్టికల్చర్ యొక్క పంటలకు ఏది కానీ గిట్టుబాటు ధర లేక నష్టాలు పాలై అప్పులు పాలై అవమానం భరించలేక తన కళ్ళ ముందరే తన పిల్లలు కూడా దీనస్థితుల్లో కూడా తండ్రి తల్లిదండ్రుల వైపు వాళ్ళంతా కూడా చూస్తుంటే దాన్ని తట్టుకోలేక ఈరోజు రైతుల యొక్క ఆత్మహత్య అనేది కూడా చేసుకుంటున్నారంటే చేసుకుంటున్నారంటే దాదాపుగా పది పదహైదు సంవత్సరాల తర్వాత ఎప్పుడో తొంభై ఆరు నుంచి రెండు వేల నాలుగు వరకు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ జిల్లాలో రైతుల యొక్క వలసలు కావచ్చు, ఆత్మహత్యలు కావచ్చు, ఏదైతే పునరావృతం అవుతు అవుతున్నాయని చెప్పేసి అనేక మార్లు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హెచ్చరించింది. తగు అనేది కూడా చర్యలు తీసుకోండి, లేకుంటే అవన్నీ కూడా మళ్ళీ ఆత్మహత్యలకు నిలయంగా మార్చే పరిస్థితి మీ ప్రభుత్వంలో వస్తుందని చెప్పి జాగ్రత్త పడండి అని చెప్పేసి ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నుంచి ఈ జిల్లాలో ఉండే అధికార ప్రజాప్రతినిధులకు అన్నీ కూడా ఎన్నో రకాలుగా కూడా మేమందరూ కూడా హెచ్చరించడం జరిగింది, ప్రాధేయపడడం జరిగింది. అయినా కూడా చర్యలు తీసుకోలేదు. ఈరోజు నాగలింగం ఆత్మహత్య తర్వాత ఈరోజు దాన్ని ఒక అప్పులు చేసుకున్న వారినో లేకపోతే వ్యాపారంలో వచ్చి నష్టం వచ్చిన దానికి ఆత్మహత్య చేసుకున్నాడు అని చెప్పి చిత్రీకరించడానికి కష్టపడిన దాన్ని కనీసం ముందుగానే ఆలోచన చేసింటే ఈ పరిస్థితి అనేది, ఈ దారుణ పరిస్థితులు కూడా ఈ జిల్లాలో ఉండేవి కాదని చెప్పేసి ఈ ప్రభుత్వానికి కూడా చెప్తా ఉన్నాం. ఇంతేకాదు, నేను అందరికీ కూడా నేను ఎంత కూడా చెప్తున్నాను, ఈరోజు కూడా ఈ చంద్రబాబు నాయుడు గారిని, ఈ ప్రభుత్వాన్ని నేను ఒకటే అడుగుతున్నాను. ఈరోజు మీరు వ్యాపారాలు అంటున్నారే, మీరు తీసిన సినిమాలో అలాంటి సినిమాలకు మాత్రమే మద్దతు ధర ప్రకటించే ఈ ప్రభుత్వం, ఈ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఈ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఒక రైతు అనేది కూడా పండించిన పంటకు కష్టపడి పండి పెట్టుబడి పెట్టి పండించిన పంటకు నష్టపోతే లేకపోతే పండించిన పంటకు ఒక మద్దతు ధర ప్రకటించి అమలు పరచలేరా? మీ నిర్లక్ష్యం కాదా ఇదంతా కూడా అని చెప్తున్నాను. మీ అసమర్థత కాదా అని చెప్తున్నాను. మీ దద్దమ్మ ప్రభుత్వం యొక్క విధానం వల్ల కాదని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఈరోజు కూడా సిగ్గు లేదా మీరందరూ కూడా?
ఈరోజు నిజాన్ని కూడా ఒప్పుకొని, నిర్భయంగా ఒప్పుకొని చర్యలు తీసుకుంటామని చెప్పి చెప్పాల్సిన ప్రభుత్వం, ధైర్యంతో చెప్పాల్సిన ప్రభుత్వం దొడ్డిదారిలో పన్నెండు గంటల నుంచి కూడా డాక్టర్లను పెట్టి ఏ ఐదు గంటలకో ఐదున్నరకో చట్టానికి విరుద్ధంగా కూడా ఈరోజు కూడా శ్రీమతి ఇందిరాగాంధీ గారు చనిపోయినప్పుడు కానీ, రాజీవ్ గాంధీ గారు చనిపోయినప్పుడు కానీ అర్ధరాత్రి కావచ్చు కూడా పోస్ట్ మార్టం చేయలేని దాన్ని ఈరోజు అనంతపురం జిల్లాలో రైతు ఆత్మహత్యని ఎవరు కానీ రాకముందంటే తెల్లారక మునిపే దాన్ని చేసి అంత్యక్రియలు కూడా ప్రయోజనాలని చెప్పేసి ఎక్కడ లేని విధంగా కూడా పోలీసు బందోబస్తు పెట్టి గ్రామ జనాభా కంటే కూడా పోలీస్ జనాభా పెట్టి ఈరోజు అంత్యక్రియలు చేస్తున్నారంటే ఇది మీ అందరు మీ యొక్క చేతకానంతో కాదా, దీన్ని మీ హత్య కాదా అని చెప్పి నేను అడుగుతున్నాను. మీ హత్యను మూపించుకోవాలనే కదా నేను అడుగుతున్నాను. మీ ఆత్మహత్యను కూడా హత్య అని చెప్పి మీ ప్రభుత్వం హత్య కాదని చెప్పి నేను అడుగుతా ఉన్నాను ఈరోజు కూడా. ఇప్పటికైనా కూడా మారండి. మీరు తాగిన మూల్యం కూడా చెల్లించుకోక తప్పదు. మీరు తీసే సినిమాలకు, ఎవరో వ్యాపారస్తులు తీసే సినిమాలకు గిట్టుబాటు కోసం కోట్ల రూపాయల వరకు ఆదాయం చేకూర్చేదానికి మీరు పెట్టే చట్టం ఈరోజు రైతుల కోసం మీరు చట్టం అని కూడా తీసుకొచ్చేసి వారికి ఆర్థిక అందుకోసమే వారికి అప్పులన్నీ కూడా తీర్చే బాధ్యత మీది. నేను అందరికీ కూడా రైతాంగానికి నేను మనవి చేస్తున్నాను, రైతు కూలీలు ముఖ్యంగా అనంతపురం జిల్లా వారికి మేము ఉన్నాం. మేమంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంతా కూడా మీ రైతులకు తోడు ఉంటుంది, పోరాటం చేస్తాం. చావు అనేది కూడా పరిష్కార మార్గం కాదు. ఈరోజు కుటుంబాలకు కూడా మీరందరూ కూడా ముంచి వినట్లే కాబట్టి కాదు, ఎవరు కానీ ఆలోచన చేయొద్దండి. కలిసి అందరూ కలిసి చేయి చేయి కలిపి ఈ ప్రభుత్వం పైన పోరాటం చేస్తాం తప్పకుండా కూడా. ఈ అనంతపురం జిల్లా రైతాంగాన్ని గతంలో ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలో రైతాంగాన్ని ఎలా కాపాడుకొని రెండు వేల నాలుగు తర్వాత రెండు వేల పద్నాలుగు వరకు కానీ ఎలా కూడా రైతాంగాన్ని తీర్చిదిద్దామో అలా కూడా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిలబడుతుంది. ధైర్యంగా ఉండండి అని చెప్పేసి కూడా వారిని కూడా కోరుకుంటూ తప్పకుండా కూడా సోమవారం కూడా ఈ జిల్లాలో అంటే ప్రభుత్వం యొక్క కళ్ళు తెరిపించడానికి తప్పకుండా కూడా నాగలింగం యొక్క ఆత్మహత్యను కూడా తీసుకొని పోయేసి కూడా మేము ఏ వ్యవసాయ కలెక్టర్ ఆఫీస్ దగ్గర కూడా పెద్ద ఎత్తున కూడా ధర్నా చేస్తామని చెప్పేసి కూడా హెచ్చరిస్తున్నామని చెప్పి కూడా చెప్పేస్తున్నాం.